కానీ ఈ నెల పదమూడవ తారీఖున ఓట్లు వేసినప్పుడు బ్యాలెట్ పేపర్ మీద సీరియల్ నెంబర్ మూడు కమ్మలేంపు గుర్తు ఓటేసి రఘునందన్ రావు నన్ను నరేంద్ర మోడీ ప్రతినిధిగా పార్లమెంట్ పంపించాలని మీ అందరినీ కూడా సవినయంగా కోరుకుంటా ఉన్నాను నాకే ఎందుకు వేయాలి కారుకు ఎందుకు అయ్యితే ఒక మాట చెప్తా కారు ఓటేస్తే చంద్రశేఖర్ రావు అనేట ముఖ్యమంత్రి గారు ఈ ఎలక్షన్ లో ముఖ్యమంత్రి కోసం జరుగుతున్నటువంటి ఎన్నికలు కావు ఆరు నెలల కింద ఎవరి ముఖ్యమంత్రి ఉండాలంటే దానికోసం ఎన్నికలు జరిగినప్పుడు కాలు చంద్రశేఖర్ చంద్రశేఖరరావు గారి పాలన అవుతాని మీ ఫామ్ హౌస్ లో నేను ఉండికని చంద్రశేఖరరావు గారి పది సంవత్సరాల పాలనకి మారి ప్రజలు చంద్రశేఖరరావుని ఫామ్ హౌస్ కె పరిమితం చేసింది ఎందుకు పన్నెండు వేల వందల మామ బిడ్డలు ఎన్నో బలం ఉంటారని కోరుకుంటే ఆయన ఫోన్ హౌస్ కుని నీళ్లు రాలేదు చుట్టుపక్కలకి కాలువలతో నీళ్ళు ఇవ్వలేదు ఆయన నీళ్లు ఇవ్వలేదు ఆయన టికెట్ ఇచ్చినంటే వెర్కట్ రావర్ ఇట్లా దుకాణాలు పెట్టి విత్తనాడు అనుకునే షాపుల ఎగ్గా ఉందని కలెక్టర్ ఆఫీసుకు పిలిచి ఏమైనా బెదిరిస్తారంటే వరి వేస్తే ఉరవేసుకోవాలని చెప్తారు వెంకట్రామ్ రెడ్డి అమ్మ ఆలోచించారు ఆలోచించారు మనందరం ఏమేస్తామమ్మా ఏమేస్తామేస్తాం ఏమేస్తాయమ్మా మరి వరవేస్తే మనల్ని ఉరేసుకోవాలన్నా వెంకట్రామరెడ్డికి ఈ ఎలక్షన్ మనం ఏమి వేయాలి ఏమేసాలే నువ్వు చెప్పింది నీకే చెప్పాలి నీవు నేర్పిన విద్య నీరే ద్రాక్ష వరేస్తే ఉరేస్తా అన్నటువంటి వెంకట్రామరెడ్డికి జగదే రైతన్నలు ఒకసారి ఆలోచించి చెప్పాలి సార్ నాకు నీ మంది భూములు రాసుకున్న వేసుకున్నాను ఏదైనా ధరణిలో ఓ పది గుంటలు తక్కువ సారని దరఖాస్తు భూమి ఆయన పేరు రాసుకుంటారు వెంకట్రామ్ రెడ్డి మా దళిత బిడ్డలు ఎప్పుడో వెంకటి అసైల్మెంట్ అయిన భూమి ఈ భూమిని భావి సారంటే ఆ భూమిని నా దమ్ము నా కంపెనీ అమ్ముంట్రీ లేకపోతే భూములు మీకు దక్కడిచ్చి ములుగులో మరుగులో క్షియాసరి కబ్జా ఒక కబ్జా కోరు కలెక్టర్ తాగు నస్తే కొన్ని ఎమ్మెల్సీ బాధలు ఇచ్చి ఏం చేయాలి గజీబోలకు సేవ చేయాలి ఇరవై రెండో సంవత్సరంలో ఎమ్మెల్సీ ఇచ్చారు ఇరవై ఇరవై రెండు అయింది ఇరవై మూడు అయింది మూడేళ్ళు పక్కాడు వెంకట్రామరెడ్డి నిన్నీ ఏళ్ళు వచ్చి చెప్తున్నాడు వంద కోట్లు పెట్టి మిమ్మల్ని చదివిపిస్తా చల్ల ఇప్పుడు వచ్చి మూడేళ్లకు వచ్చి వంద కోట్లు నేను అడుగుతున్నా వెంకట్రామరెడ్డి నువ్వు అన్నదే అయితే నువ్వు చదువుకున్న ఐఏఎస్ అయితే మీ జనబాబులో ఒక డిగ్రీ కాలేజ్ ఎందుకు బాగా చెప్పాలి వెంకట్రామరెడ్డి హరీష్ మాటలు చెప్తారు మొత్తం చెప్తారు ఇదంతా ఎడ్యుకేషన్ మొత్తం చదువుకుంటున్నారు అని చెప్తారు ఏదైతే ఎడ్యుకేషన్ అక్కడ ఉందా డిగ్రీ కాలేజ్ ఆడపిల్ల డిగ్రీ కాలేజ్ చదువుకోవాలంటే ఎంత దూరం పోసారి ఆలోచించుకోవాలి గౌరవ వెంకట్రామరెడ్డి మూడు ఏం చేసిందో చెప్తాక ఎకరం వంద కోట్లు పెట్టి ఎన్ని కోట్లు గట్టిగా చెప్పాలి ఎక్కడ ఎంత వంద కోట్లు పెట్టి పది ఎకరాలు ఎంత వెంకట్రామరెడ్డి ఎంత ఎకరాలు ఉన్నారు అంటే మొత్తం ఎంత అయింది వెయ్యి కోట్లు రాత్రికి రాత్రి పోలీసులను బట్టి ఇక్కడ ఉన్నటువంటి రైతుల బలని గుంజుకొని ఏదైనా వెయ్యి కోట్లు పెట్టి పది ఎకరాల భూమి మూడేళ్లలో ఎమ్మెల్సీ కనుక్కున్నారు ఒక్కసారి మనం కొత్తగా ఇప్పుడు మనం కాలు కోటేస్తే కేసీఆర్ ముఖ్యమంత్రి అయితే నేను అయితే మంత్రి అయితే కాదు ఎందుకంటే ఈ ఎలక్షన్లు ఎమ్మెల్యే ఎలక్షన్లు కావు ఎంపీ ఎలక్షన్లు ఢిల్లీ కోసం నరేంద్ర మోడీ గారి కోసం ఈ దేశం కోసం